ఆడవాళ్ళు సంసారంలో తమలపాకులా ఉండాలి, సున్నితంగా ఉండాలి, రెచ్చిపోకూడదు. ఇక్కడ బయటకు వచ్చేసి నచ్చినా నచ్చకపోయినా ఆ మాటలు చెప్పడమే నాకు అలవాటు. నా జాతకం ఏంటో నాకు తెలియదు, నచ్చని మాటలే ఎక్కువ చెప్పాలనిపిస్తుంది నాకు. కానీ మరి నాకు నచ్చిన వాళ్ళే తయారవుతున్నారు ఎక్కువ, అందరూ అభిమానిస్తున్నారు. నిజం అది, అందరూ రెచ్చిపోకూడదమ్మా, ఖచ్చితంగా ఆగాలి, సంసారాలు నాశనం అవుతాయి. స్త్రీ తమలపాకులాగే ఉండాలి. అలాగే లోకువైపోమని కాదు అక్కడ అర్థం. అక్కడ కాదు, సున్నితంగానే ఉండాలి. మాట తీరు కానీ, నడక కానీ, పద్ధతి కానీ సున్నితంగానే ఉండాలి. మగవాడు కొంచెం దృఢంగా ఉండాలి. పోక చెక్క ఓ పక్కన అలగదు, అది కొట్టాలి సుత్తెట్టి. అంటే ఏదైనా సమస్య వస్తే ముందు మగవాడు వెళ్ళాలి, నీకు ఎందుకు నువ్వు ఉండు నేను చూసుకుంటా అనాలి. నువ్వు తప్పుకో, అదో మొఖం నువ్వేం చూస్తావు ఇక్కడ, నేను చూస్తా. ఆడది ముందుకు వెళ్ళిపోతే లోకులైపోతున్నాం మొత్తం సంసారం. ఇక్కడ ఇంట్లో మగాడికి ఏం లేదురా అంటాడు అక్కడ పోతున్నాడు. పోనీ ఇది వీళ్ళకు ఉండడం వల్ల ఏమైనా వస్తుందంటే గొడవలు ఎక్కువైపోతాయి. మీరు ఎన్ని రకాల తేడాల గురించి మాట్లాడినా సరే శారీరక బలం విషయంలో పురుషుడికి స్త్రీకి తేడా ఉందా లేదా? ఖచ్చితంగా ఉందండి. మనం అంగీకరించి తీరాలి. మనం అంగీకరించి కొంత బొండితనం బండతనం పురుషుడికి ఉన్నట్టుగా స్త్రీకి ఉండదు. ఇప్పుడు లేని దాన్ని అంగీకరిద్దాం, పురుషుడితో సమానంగా ఉండడం ఇదేం దరిద్రం, స్త్రీతో సమానంగా ఉండాలని పురుషుడు ఎవడో అనుకోవట్లేదే. మనం పురుషుడితో సమానంగా ఉండాలని మనం అవమానించుకుంటున్నాం అనమాట. మనం స్త్రీ అని మనం ఒప్పుకోలేకపోతున్నాం. ఎవరితోనో సమానంగా ఉండడం మన కర్మ ఏమిటంటే మనం మనలాగే ఉంటాం. ఇప్పుడు అమ్మవారికి శివుడితో ఏం పోటీ లేదే, కానీ అమ్మవారి గురించి ఉన్నటువంటి స్తోత్రాలు పండుగలు శివుడికి లేవే. ఇంత చేసి శివరాత్రి అంతా ఉపవాసం, బోళ్ళింగానికి అభిషేకం తప్పితే ఏం లేవయ్యే. అమ్మవారికి 10 రోజులు పండుగ చేశారు, శివుడికి ఏం చేశారు? నీళ్లు పోశారు రొంపట్టేలాగా. మరి అమ్మవారే ఎక్కువ కదా, కానీ ఆవిడ తాంబూలంలో తమలపాకులాగే ఉంటుంది, పురుషుడు పోకచెక్కలా ఉంటాడు. మధ్యలో సున్నం ఏమిటో తెలుసా? కొంచెం ఘాటుగా ఉంటుంది. అవే సంసారంలో వచ్చే సమస్యలు. సున్నం ఎక్కువ రాస్తే పొక్కిపోతుంది, అసలు రాయకపోతే పండదు. అందుకని సంసారంలో ఎప్పుడు సమస్యలు రావాలి. వీళ్ళ మధ్యలో చికాకులు, అటు ఇటు తల్లిదండ్రుల వల్ల చికాకులు, పిల్లల వల్ల చికాకులు, ఆర్థికమైన ఇబ్బందులు ఏవో రావాలి. ఎంత ఆర్థికమైన ఇబ్బంది ఉన్నా సరే, చివరికి రెండో పూట తినడానికి కనాకష్టంగా ఉన్నా సరే, భర్త గౌరవాన్ని భార్య కాపాడితే, భార్య గౌరవాన్ని భర్త కాపాడితే వాడు శివపార్వతులతో సమానమమ్మా, శివపార్వతులతో సమానం. బయట పడకూడదు, బయట పడకూడదు, ఎట్టి పరిస్థితుల్లో బయటపడకూడదు. అటువంటి భార్య దొరకడం ఆ యజమాని అదృష్టం, అటువంటి భర్త దొరకడం ఆవిడ అదృష్టం. మన ఆర్థికమైన కష్టాలు అందరికీ చెప్పాల్సిన అవసరం, ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్తాం. అంత ఆత్మీయులు ఎవరైనా ఉంటే వారేదో చేసే చేస్తారు, అంతటితో అయిపోయింది. ఇక ఊరంతా చెప్పక్కర్లేదు. ఇంకా నిజంగానే తిండి లేకపోయినా సరే, అన్నం మానేసినా సరే, లేక మంచినీళ్ళు దాకా పడుకున్నా సరే, యజమాని బయటకు వచ్చాక ఏమిటి సుబ్బారావు గారు వేళ భోజనం చేసినట్లేదు అంటే సోమవారం ఉపవాసం అంటే అని చెప్పాలమ్మా. తిండి లేక మానేశానని చెప్పకూడదు. అది భారతీయ సంస్కారం. ఏ రోజైతే ఆ రోజే, ప్రతిరోజుకు దేవుడు ఉన్నాడుగా మనకే. ఉపవాసం అండి ఏమనుకోకండి, ఎందుకంటే సంసారాన్ని కాపాడుకోవాలి. మన దరిద్రాన్ని బయట పెట్టుకుంటే ఇచ్చేవాడు కూడా అప్పివ్వడు ఇక్కడ, పైగా బయట ప్రచారం చేస్తాడు ఇక్కడ. అప్పుడు పాత బాకీ ఎవరికైనా అంటే వాడు వచ్చి ముందు గుమ్మంలో కూర్చుంటాడు ఇక్కడ. ఎందుకు ఇదంతా?
గంభీరంగా ఉండాలి అంటే సమస్యలు ఉంటాయి, అవి ఘాటు ఘాటుగానే ఉంటాయి. సున్నం తమలపాకులో సున్నం అలవాటు పడితే సమస్యలను ఎదుర్కోవడం అలవాటు అవుతుంది. ఇప్పుడు ఆలోచించండి, తాంబూలం ఎంత గొప్పదో, ఎంత గొప్ప ఆచారం. కుంద మందస్మితోదార వక్త్రస్ఫురత్మోగ కర్పూర తాంబూల ఖండోత్కరే జ్ఞానముద్రాకరే శ్రీకరే. ఇది సంసార సంబంధించిన జ్ఞానం. ఆ పైన జ్ఞానముద్ర, ఈ తాంబూలాలు వేసుకోవడం శృంగార భోగం, శృంగారానికి అది కారణం బానే. కానీ వెంటనే దంపతులైనా ఎవరైనా ఆ భోగాల పట్ల క్రమంగా విరక్తి చెందాలి. ఇక 50 ఏళ్ళు దాటాయంటే లైంగిక భోగాలు కాస్త ఫుల్ స్టాప్ పెట్టమని చెప్పను, కానీ కామా పెట్టాలి, కామా పెట్టాలి. 60-65 దాటితే ఫుల్ స్టాప్ కూడా పెట్టేయడం మంచిది. కానీ ఒకరి పట్ల ఒకరికి ఉండే ప్రేమ, ఒకరిని చూడగానే ఒకరికి కలిగే శృంగారపరమైన ఆకర్షణ తగ్గడానికి అవసరం లేదండి. 65 ఏళ్ళు భార్యకున్నా సరే, 70 ఏళ్ళు భర్తకున్నా సరే, ఆవిడ అందమైన చీర కట్టుకుని లక్ష్మీదేవిలా ఉంటే వెంటనే భర్త ప్రశంసించాలి. శృంగారానికి సంబంధం లేదు ఇది. ఎంత అందంగా ఉన్నావు నువ్వు, అలా ఉండబట్టే నాకు ఈ సంపదలన్నీ వచ్చాయంటే ఆవిడ ఐసై అట్టై రొట్టై మట్టై పోతుంది, అనుమానం లేదు. మళ్ళీ చీర కొనమని అడగదు. అనుభవం మీద చెబుతున్నాను ఈ మాట. ఒక మాట మెచ్చుకుంటే అయిపోయేదానికి విశాఖపట్నం అంతా తిప్పే షాపింగ్ ఎందుకంటే పని లేక. ఈ చీరలోనే అద్భుతంగా ఉన్నామంటే ఇంట్లోనే కూర్చుంటారు, కదలరంతే. ఇంకా మెచ్చుకోవడమే కావాలి. ఎన్ని కట్టినా ఏం చేసినా మెచ్చుకోకపోతే ఏం చేస్తారు? ఇది బాగోలేదేమో అది బాగోలేదేమో అని ఊరికే మార్చేస్తారు. ఇక్కడ అక్కడి నుంచి ఈఎంఐలు పెట్టాలి చీరలకు కూడా. ఒక ప్రశంస, దానికి పెద్ద శృంగార భావాలు అవసరం లేదండి. 60 అయితే 70 అయితే బాగున్నామని చెప్పడం, లక్ష్మీదేవిలో ఉన్నామన్నాయి, అందులో అబద్ధం ఉన్నది నిజమే కదా. లేని